Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బుల గురించి అయితే గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ముందుగా హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఇప్పుడు రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఎన్ని ఎకరాలకు సంబంధించిన డబ్బులు అయితే మన ఖాతాలో డబ్బులు జమ అవుతున్నాయి. అలాగే ఈ రోజున వచ్చేసి ఆదివారం అవ్వడంతో మనకి ఈ రోజున ఏమైనా డబ్బులు వస్తుందా రావట్లేదా అని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం ఏ జిల్లాలో అయితే ముందుగా వచ్చేసి డబ్బులు విడుదల అవుతున్నాయి, అలాగే ఈ రోజున డబ్బులు వస్తుందా రాదా అన్ని విషయాల గురించి మనమైతే తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా వానాకాలం సీజన్ సంబంధించిన మీరైతే ఎదురు చూస్తుంటే మాత్రం ఈ వీడియోని కొంచెం ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు వచ్చిందా రాలేదా తెలుసుకోవచ్చు. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? సో ముందుగా చూసుకుంటేనే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ 2025లో అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. అందరికీ తెలిసిన విషయమే కదా. యాసంగి పంట నుంచి మన తెలంగాణలో రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఇస్తున్నట్టు మనకైతే చెప్పారు. కానీ మన తెలంగాణలో ఏమాత్రం యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు అనేది చాలా వరకు అయితే రాలేదని ఇప్పటికే చాలామంది రైతులు అయితే చెప్తున్నారండి. దానికి కూడా కారణం కూడా ఉంది. మన వ్యవసాయ శాఖ మంత్రి గారు ఏమన్నారంటే అందరు రైతులకి యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు జమ చేసేస్తున్నాం చెప్పారు. కానీ అసలు చాలా తక్కువ మందికి అయితే డబ్బులు జమ అయ్యాయని ఇప్పటికే చాలామంది రైతులు అయితే మొత్తుకున్నా సరే అందరికి ఇచ్చేసామని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్తూనే ఉన్నారు. సో ఇప్పుడు వానాకాలం సీజన్లో కూడా వచ్చేసి వానాకాలం సీజన్ సంబంధించిన ఏదైతే జూన్ నెల అయితే వచ్చిందో జూన్ మొదటి నుంచి అయితే అందరికైతే వస్తుంది అనుకున్నాం. కానీ రెండో వారం నుంచి మన ఖాతాలో డబ్బులు అనేది రావడం అయితే జరిగిందండి. సో రెండో వారం నుంచి ఇప్పుడు మూడో వారం కూడా మొదలైంది. కాబట్టి మన తెలంగాణలో ఈ రోజున వచ్చేసి ఆదివారం అవ్వడంతో ఇలాంటి డబ్బులు అయితే రావడం అయితే లేదండి. సో రేపు సోమవారం రోజున వచ్చేసి మనకి 6 ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే రేపు సోమవారం రోజున డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. అది కూడా మన తెలంగాణలో ఒక 9 లక్షల మంది 6 ఎకరాలు కలిగిన రైతులు అయితే ఉన్నారు. వాళ్ళందరికీ ఆ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆలో పెట్టి ట్యాప్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మీరైతే పొందవచ్చు. అలాగే ఈ మధ్య కాలంలో వచ్చేసి వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. కానీ యాసంగి పంటకు డబ్బులు రాలేదని ఇప్పటికే చాలామంది అంటున్నారు కదా. సో యాసంగి పంట కూడా మనకైతే 6 ఎకరాల నుంచి 10 ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అయితే ఇవ్వలేదు. ఈ సీజన్తో కలిపి అయితే ఇచ్చేస్తామని చెప్పారు. అలాగే ఈ మధ్యకాలంలో వచ్చేసి చాలామంది రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు మా ఖాతాలో రాలేదని చాలామంది అంటున్నారండి. ఒకసారి మీరు ఏం చేస్తారంటే మీ బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉందా లేదా చూడండి. ఒకవేళ క్లోజ్ అయి ఉంటే మాత్రం మీరు వెంటనే వెళ్ళి రీ ఓపెన్ అయితే చేసుకోండి. మీకు ఆ డబ్బులు అనేది యథావిధిగా మీకైతే ఖాతాలో అయితే పడటం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.